Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో కొత్త పాలక మండలి ప్రమాణ స్వీకారం బుధవారం ఘనంగా జరిగింది. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో పాలక మండలి సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్ పదవికి మణినాయుడు పేరును ప్రతిపాదించగా ఏకగ్రీవంగా ఆమోదమై ఎన్నికయ్యారు. అనంతరం మణినాయుడు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో పాటు బోర్డు సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి, నరేష్, చంద్రకళ, అనసూయమ్మ, సుధాకర్ రెడ్డి, సంధ్యారాణి, సునీత, కొత్తపల్లి శివప్రసాద్, రాజ్యలక్ష్మి, నాగరాజు నాయుడు, సతీష్, సుబ్రహ్మణ్యం రెడ్డి, కృష్ణవేణి, పద్మలత, వసంత, శ్రీవాణిలు ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా మణినాయుడుతో పాటు పాలక మండలి సభ్యులు అందరూ ఆలయ అభివృద్ధి తమ వంతు కృషి చేస్తామని దైవ సాక్షిగా ప్రమాణం చేశారు.
నేను
వి సురేంద్రబాబు అలియాస్ మణినాయుడు అను నేను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధికి అభివృద్ధి దృక్పథంగా చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములు అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏమిటేని గాని నా ధర్మ కర్తవ్య పదవి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తె- తెలపక రహస్యముగా నుంచుదనని హిందూ మూలము గల దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
లేక తెలియబడిన రహస్య విషయమేదైనా కానీ నా ధర్మ.
శ్రీ డాక్టర్ బివి నరేష్ అనే నేను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయంనకు ధర్మకర్తగా నియమించిన కారణమున
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య ఏ విషయం ఏదైనా గాను
నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదీను గాని
నియమించిన కారణము కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వపూర్వకంగా
సత్య సుధాకర్ రెడ్డి.
మీరు ఎన్నిక పోండి.
నేను కత్తి సుధాకర్ రెడ్డి అయిన నన్ను స్వయంభువ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భ నిర్భయుడై దేవాదాయ
దేవరకొండ సంధ్యారాణి అయిన నన్ను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానము కాణిపాక దేవస్థానం ధర్మకర్తగా నియమించారు.
గుంటుపల్లి సునీత కుమారస్వామి అయిన నన్ను స్వయంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు
ధర్మకర్తగా నాకు తెలిసిన తెలిసిన లేక తెలియబడిన రహస్యమే ఇదిగా నా ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించి తప్ప ఏ వ్యక్తికి గాను వ్యక్తులకు గాను సమక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా నుంచును. ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయిస్తున్నాను.
నన్ను వరసిద్ధి వినాయక స్వామికి వారి దేవస్థానమునకు కాణిపాకు దేవాలయమున ధర్మకర్తగా నియమించిన కాణిపాకం నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి శాశ్వత పూర్వముగా నిశ్చయించి జ్ఞానంతో నిర్బంధుడైన
విచక్షణ జ్ఞానముతో
అయిన నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయమేమిది కానీ నా ధర్మకర్తృత్వ పదవి బాధ్యతను సక్రమముగా నివర నిర్వహించుట తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్య రహస్యముగా నుంచుదన్.
సుబ్రహ్మణ్యం రెడ్డి అయిన ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ నా ధర్మకర్తత్వం నా ధర్మతత్వం పదవీ బాధ్యతను క్రమముగా నియమించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షముగా కానీ తెలుపక రహస్యముగా నుంచుకొని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానము కాణిపాకం దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయాభివృద్ధి అయి దృక్పథముగా నుంచుకొని ఆంధ్ర
అయిన నన్ను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి
అయిన నన్ను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం
దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు
కాణిపాకం దేవాలయముకు
అని జయసూర్య ఆయన నన్ను స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం దేవాలయమునకు
సురేందర్ బాబు గారిని పరిపాలించడం జరిగింది.
మేము చైర్మన్గా రెండోసారి చైర్మన్గా అయిన మన అయిందాన్ని ఆమోదించున్నాము. మంచి
అలియాస్ మన్నాయుడు గారు మన ట్రస్ట్ బోర్డు స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానానికి ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారని ఈ
సార్.
కొద్ది వెనక్కి రా.
ఈరోజు చాలా శుభదినం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పూతలపట్టు ఎమ్మెల్యే గారు మురళీమోహన్ గారికి, ఈఓ గారికి, ఉభయదారులకు, సిబ్బంది, ఆలయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పాలకవర్గ సభ్యులకు కూడా పేరు పేరు నమస్కారాలు. ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. ఈ ఆలయాన్ని గురించి పూర్తిగా నాకు అవగాహన ఉన్నది. ఏ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారిని, పాలకవర్గ సభ్యులను, ఈఓ గారిని, సిబ్బందిని అందరినీ వారి సమక్షంలో మా శక్తానుసారం లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ స్థాయికి కారణం రావడానికి కారణమైనటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పాదాభివందనం తెలియజేస్తున్నాము. లోకేష్ బాబు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకుల గారికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ఆలయం ఉభయదారులతో అటాచ్మెంట్ ఉండే ఆలయం కాబట్టి గౌరవప్రదంగా మనం అందరూ కూడా ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళను చేదోడు వాదోడుగా ఉపయోగించుకొని ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్గా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తయారు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పార్లమెంట్ సభ్యులు కానీ ఆనం రామనారాయణ రెడ్డి కానీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఆలయ పవిత్రత పట్ల కానీ లేకపోతే ప్రాముఖ్యత పట్ల కానీ విఘాతం కల్పించే ఏది ఉన్నా దాన్ని మనం మన మనసులోకి మన నాలుక మీదకి రానివ్వకుండా చూసుకోవాలి. మీకు నేను ఒకటి ఈ ప్రాంత ఎమ్మెల్యేగా నేను ఒకటి భరోసా ఇస్తున్నా, నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. మీ పాలనా వ్యవహారాలకు సంబంధించి కూడా ఏదైనా చర్చించాల్సి ఉన్నా ఈవో గారితో కానీ కానీ చైర్మన్ గారితో కానీ కానీ చెప్పిన తర్వాత పైకి చెప్పాలనుకున్న విషయాలు ఏమైనా ఉంటే నాతో చెప్పండి, నేను మీకు అందుబాటులో ఉంటా. అందరం కూర్చుని ఆమోదయోగ్యంగా చేద్దాం. అన్నిటికన్నా మించి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ఆలయంలో లేనటువంటి ఒక సాంప్రదాయం ఇక్కడ ఉంది, ఉభయదారులు. ఇక్కడ కొన్ని గ్రామాలు ఈ ఆలయ ఉభయదారులుగా ఉంటారు. వారికి ఆలయంలో కొన్ని మర్యాదలు ఉంటాయి. ఆలయంలో మర్యాదలతో పాటు కొన్ని ఉత్సవాల్లో వారికి కొన్ని ప్రాధాన్యతలు ఉంటాయి. సో వాటి పట్ల కూడా కొద్దిగా అవగాహన తెచ్చుకుని వాటన్నిటినీ కూడా గౌరవిస్తూ దాన్ని కూడా కొనసాగించే క్రమంలో మీ సంపూర్ణమైనటువంటి సహకారం అమూల్యమైనదిగా నేను మీకు తెలియజేస్తున్నాను. సాంప్రదాయాన్ని గౌరవించాలి, ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగించాలి. కొనసాగించే క్రమంలో ఏదైనా చిన్నపాటి సమస్యలు వచ్చినా వాటిని మనం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి తెలియజేయాలి. నేను సార్, తిరుమలకు వచ్చే భక్తుల్లో చాలామంది కాణిపాకం వస్తున్నారు, ఈ కాణిపాకం ఆ అభివృద్ధిలో మీరు కూడా ఒక చెయ్యేస్తే బాగుంటుందంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఒక ఏమయ్యా ఒక విఐపి గెస్ట్ హౌస్ కాణిపాకంలో పెళ్లి చేసుకోవాలని చాలామంది కోరుకుంటారు, ఇది పుణ్యస్థానం. కాణిపాకంలో పెళ్లి చేసుకుంటే ప్రమాణం చేసినట్లు భార్యని భర్త, భర్తని భార్య విడవకుండా ఉంటారని ఒక ఇది ఉంది. ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగించే క్రమంలో సరసమైనటువంటి ధరకి ప్రతి పేదవాడు కూడా పెళ్లి చేసుకునే సౌకర్యాలను కల్పించే విధంగా కళ్యాణ మండపాలు కడదామంటే ఆయన వెంటనే ఏమాత్రం తాత్సారం చేయకుండా, నాకు ఆయన చెప్తుంటే చాలా ఆనందం వేసింది. అందరినీ ఆయనే కూర్చోబెట్టి, అయ్యా ఈ ప్రాంతంలో ఒక మంచి ఆలోచనతో అక్కడ ఎమ్మెల్యే ఒక ప్రతిపాదన తెచ్చాడు, దాన్ని నేను ఆమోదించాలనుకుంటున్నాను, మీరందరూ అంగీకరించండి అని బోర్డు సభ్యులకు ఆయనే విన్నవించి, నాకు తెలిసి నేను చైర్మన్ అయినా కూడా నా ప్రాంతానికి ఇంత చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అంత గొప్పగా చేశాడు. ఇరవై ఐదు కోట్ల రూపాయలు మనకు మంజూరు చేయడం జరిగింది. అంటే ఈ ఆలయం పట్ల, ఈ ప్రాంతం పట్ల మనతో పాటుగా చాలామంది కమిట్మెంట్గా ఉన్నారు, చాలామంది బాధ్యతతో ఉన్నారు, చాలామంది గొప్ప ఆలోచనతో ఉన్నారు. వారి ఆలోచనలు కూడా మనం గౌరవించాలనేది నా సూచన. ఈ రోజు నుంచి మీరు పాలకులు, ఇక్కడ ఈ ఆలయ పాలనా వ్యవహారాల్ని చక్కబెట్టాల్సినటువంటి వాళ్ళు, ఏ లోటు లేకుండా వచ్చిన భక్తులకి సకల సౌకర్యాలు కల్పిస్తూ సంతృప్తికరమైనటువంటి దర్శనాన్ని అందించాల్సినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ గురుతర బాధ్యతను గుర్తెరిగి వ్యవహరించుకునే అవకాశాన్ని మీరు తీసుకున్నారు కాబట్టి దాన్ని సంతృప్తికరంగా నిర్వర్తిస్తారన్నటువంటి విశ్వాసం నాకు ఉంది. మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మనం ఒక ఆనందకరమైనటువంటి ముహూర్తంలో ఆనందకరమైనటువంటి ఆలోచనతో వచ్చాం. మనం అందరం కూడా ఈరోజు ప్రమాణం చేసుకున్న తర్వాత, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీ మీ కుటుంబాలతో గౌరవప్రదమైనటువంటి దర్శనాన్ని చేసుకుని, ఇప్పుడు కొంతమంది చేసుకోలేకపోయారు, బోర్డు మెంబర్లు కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళి గౌరవప్రదమైనటువంటి దర్శన భాగ్యాన్ని పొంది మీ కర్తవ్యానికి చేరాలని మీ అందరినీ కోరుకుంటూ, మరొకసారి చైర్మన్ గారితో పాటుగా సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.